ఆస్ట్రేలియా బ్యాటర్ Glenn Maxwell బ్యాట్తో విధ్వంసం సృష్టించాడు. బౌండరీల మోత మోగించాడు. దీంతో సొంత గడ్డపై సౌత్ ఆఫ్రికాతో జరిగిన 3 టీ20ల సిరీస్ను ఆస్ట్రేలియా కైవసం చేసుకుంది. నిర్ణయాత్మక మూడో టీ20 మ్యాచ్లో 2 వికెట్ల తేడాతో ఆస్ట్రేలియా విజయం సాధించింది. మ్యాక్స్‌వెల్ మెరుపు ఇన్నింగ్స్ కారణంగా ఓడిపోయే మ్యాచ్లో ఆసీస్ గెలిచింది. మొదట బ్యాటింగ్కు దిగిన దక్షిణాఫ్రికా 20 ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి 172 పరుగులు చేసింది. సౌత్ ఆఫ్రికా బ్యాటర్ బ్రేవిస్ 26 బంతుల్లో 6 సిక్స్లు, ఒక ఫోర్తో 53 పరుగులు చేశాడు. అతడితో పాటు వండర్ డెసెన్, స్టబ్స్ రాణించారు. అనంతరం 173 పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించిన ఆసీస్ ఓపెనర్లు మిచెల్ మార్ష్, ట్రావిస్ హెడ్ తొలి వికెట్కు 66 పరుగులు జోడించారు. అయితే సఫారీ బౌలర్లు అద్భుతమైన కంబ్యాక్ ఇవ్వడంతో ఆసీస్ వరుసగా వికెట్లు కోల్పోయి ఓటమి అంచుల్లోకి వెళ్ళింది. ఈ క్రమంలో మ్యాక్స్‌వెల్ మెరుపు ఇన్నింగ్స్తో ఆసీస్ను గెలిపించాడు. మ్యాక్స్‌వెల్ 36 బంతుల్లో 8 ఫోర్లు, 2 సిక్స్ల సహాయంతో 62 పరుగులతో అజేయంగా నిలిచాడు. అతడితో పాటు కెప్టెన్ మిచెల్ మార్ష్ హాఫ్ సెంచరీతో రాణించాడు. చివరిలో మ్యాచ్ ఉత్కంఠభరితంగా సాగింది. 2 ఓవర్లలో ఆసీస్ విజయానికి 12 పరుగుల అవసరం ఉంది. అయితే కోర్బిన్ బోచ్ సంచలన బౌలింగ్తో మ్యాచ్ను మరింత ఉత్కంఠగా మార్చాడు. 19వ ఓవర్లో ద్వార్షాయిస్, నాథన్ ఎల్లిస్లను వెంట వెంటనే అవుట్ చేశాడు. దీంతో ఓ ఓవర్లో 2 పరుగులు మాత్రమే వచ్చాయి. ఇక చివరి ఓవర్లో ఆసీస్ విజయానికి 10 పరుగులు అవసరం ఉంది. కాగా లుంగి ఎంగిడి బౌలింగ్ చేశాడు. మ్యాక్స్‌వెల్ తొలి 2 బంతుల్లోనే 6 పరుగులు రాబట్టాడు. ఆ తర్వాతి 2 బంతులు డాట్ కావడంతో మ్యాచ్ మరింత ఉత్కంఠభరితంగా మారింది. 2 బంతులకు 4 పరుగులు అవసరం కాగా ఐదో బంతికి మ్యాక్స్‌వెల్ 4 కొట్టి ఆసీస్కు విజయాన్ని అందించాడు.